Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనిలోని మూడు వందల పద్నాలుగు ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు Delhi లోని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్ నుండి sail వివిధ భాగాల నుండి ఆపరేటర్ కమ్ అండ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ఖాళీలో ఏ ఏ పోస్టులకు ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసుకుంటే కనుక దీనికి మెటలాలజీ చూసుకుంటే కనుక యాభై ఏడు పోస్టులు, ఎలక్ట్రికల్ అయితే అరవై నాలుగు, మెకానికల్కి అయితే వంద పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి, ఇన్స్ట్రుమెంట్స్కి అయితే పదిహేడు పోస్టులు, సివిల్స్కి అయితే ఇరవై రెండు, కెమికల్కి అయితే పద్దెనిమిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగాను సిరామిక్కి అయితే ఆరు పోస్టులు, ఎలక్ట్రానిక్స్కి అయితే ఎనిమిది, కంప్యూటర్ కమ్ ఐటీలో అయితే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో అయితే ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక డ్రాఫ్ట్స్ మ్యాన్కి అయితే రెండు పోస్టులు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక మూడు వందల పద్నాలుగు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ఈ పోస్టులు మొత్తం అయితే రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తిగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక టెన్త్ క్లాసు లేదా దశమ పరీక్షతో పాటు metallurgy, engineering, electrical, electrical and electronics, instrument instruments and electronics, civil, mechanical, chemical, ceramic, electronics and telecommunication, information technology, computer science విభాగాలకు సంబంధించిన ఏదైనా ఒక దానిలోని ఇంజనీరింగ్ డిప్లొమా చేసి ఉండాలి. ఇక ఓసీటీటీ డ్రాఫ్ట్స్మెన్లో అయితే పోస్టులకైతే ఏడాది పాటు డ్రాఫ్ట్స్మెన్, అదేవిధంగా డిజైన్గా పనిచేసే ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక మనకు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే కనుక దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. ఈ రిటన్ టెస్ట్లో అయితే సెలెక్ట్ అయిన వారికి అయితే అప్ అపాయింట్మెంట్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. ఇక దీన్ని అప్లై చేసుకునే విధానం చూసుకుంటే కనుక ఆన్లైన్లోని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక దీనికి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ అభ్యర్థులకైతే రెండు వందల రూపాయలు అయితే ఉంటుంది. జనరల్ కేటగిరీ, ఓబీసీ కేటగిరీ వారికి, అదేవిధంగాను జనరల్ ఓసీ కేటగిరీ వారికి అయితే ఐదు వందల రూపాయలు అయితే ఉంది అప్లికేషన్ ఫీజు. ఇక దీనికి ఎగ్జామ్ సెంటర్స్ చూసుకుంటే కనుక మనకు దేశంలోని ప్రధాన నగరాల్లో అయితే మనకైతే ఈ ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి చివరి డేటు చూసుకుంటే కనుక మనకు మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా పీడిఎఫ్ ఫార్మెట్ను డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank you for watching.